పిఠాపురం నుండి ఎన్నికల బరిలోకి పవన్ దిగబోతున్నారు. పిఠాపురం సీట్ పై ఆశలు పెట్టుకున్నారు ఇటు టీడీపీ నేత వర్మ. పవన్ ప్రకటనతో పిఠాపురం టీడీపీలో అసమ్మతి సెగ రాజుకుంది. నేడు చంద్రబాబును కలవబోతున్నారు మాజీ ఎమ్మెల్యే వర్మ. బాబును కలిసిన తరువాత భవిష్యత్ కార్యాచరణ ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. పిఠాపురంలో పోటీ చేస్తారని పవన్ ప్రకటనతో టీడీపీలో అసమ్మతి భగ్గుమంది. భీమవరం నుండి పోటీ చేస్తానని టీడీపీ సహా స్థానిక నేతలను గత నెలలో కలిసిన పవన్ పిఠాపురంలో ఆ పని చేయలేదా? టీడీపీ హైకమాండ్ కూడా సీట్పై వర్మకు క్లారిటీ ఇవ్వకపోవడమే ఇప్పుడు ఈ మంటలకు కారణమా?
పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచే పోటీ చేస్తానని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించడంతో అక్కడి రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. సీటు తనదే అని టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ ఎప్పటినుంచో గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ పోటీ ప్రకటనతో టీడీపీలో అసమ్మతి భగ్గుమంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం నుంచే పవన్ కళ్యాణ్ మళ్లీ పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ చేతిలో ఎనిమిది వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన పవన్ కళ్యాణ్ తిరిగి ఇప్పుడు భీమవరంలోనే పోటీ చేసి గెలిచే లక్ష్యంతో గత నెలలో టీడీపీ నేతలు, అనుకూల సంఘాలు, ముఖ్య నాయకులను కలిసి మద్దతు కోరారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా కృషి చేయాలని ఆయన కోరారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాత్రం పిఠాపురం నుంచి పోటీ చేస్తాను అని ప్రకటించడంతో టీడీపీలో అసమ్మతి సెగకు కారణమైంది. భీమవరంలో పోటీ చేస్తాను అనే వ్యూహంతో గత నెలలో అక్కడి టీడీపీతో పాటు స్థానిక నేతలతో మాట్లాడిన పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఆ విధంగా చేయలేదా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అదే ఇప్పుడు ఈ టీడీపీ జెండాలు, ఫ్లెక్సీలు దగ్ధం చేయడానికి కారణమైందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పవన్ కళ్యాణ్ ప్రకటనతో మాజీ ఎమ్మెల్యే వర్మ టీడీపీ అధినేత చంద్రబాబును కలవాలని డిసైడ్ అయ్యారు. ఇవాళ చంద్రబాబును కలిసిన తర్వాత భవిష్యత్ కార్యాచరణను ప్రకటించే అవకాశం ఉంది.